ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా, ఇల్లు కట్టువారి శ్రమ వ్యర్థమయ్యా. ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా, ఇల్లు కట్టువారి శ్రమ వ్యర్థమయ్యా. ప్రభువా నన్ను నీవు కాయని ఎడలా, నే మేల్కొనియు ఉండుట లాభం లేదయ్యా. కాయుము నన్ను, కాపాడుము నన్ను, నీ పాదమే నాకు శరణం దేవా. శరణం దేవా, నీ చరణం నాకు చాలును దేవా, నీ కృప నాకు. శరణం దేవా, నీ చరణం నాకు చాలును దేవా, నీ కృప నాకు. ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా.
రేలా రేల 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 రే రేల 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 రే రేల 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 రే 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 రేల. యేసు దేవుడేయో ಒಂದು గొప్ప దేవుడేయో సర్వలోకతపు ఓనలి కాటే దేవుడే ఇల్లో. యేసు దేవుడేయో ಒಂದು గొప్ప దేవుడేయో సర్వలోకతపు ఓనలి కాటే దేవుడే ఇల్లో. కేంజ ఇది మాట నమ్మాల మక్కువ చూడ, కేంజ ఇది మాట నమ్మాల మక్కువ చూడ. రేలా రేల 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 రే రేల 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 రే రేల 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 రే రేల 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 రే రేల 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 రే రేలా రేల రేల రే రేల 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 రే రేల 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 రే రేలా.
దేవునికి బిడ్డలారా, మీ అందరికీ నిండార వందనాలు. ఈ డిసెంబర్ లోపు ఈ మందిరం కడుతున్న మందిరం, ఇదిగో పునాదుల నుండి తీసినటువంటి మందిరం, పునాదుల నుండి ఎంతవరకు అద్భుతంగా స్లాబ్ లెవెల్ వరకు వచ్చింది. మరి మీరందరూ కూడా మన దర్శనం సంఘం లేని దగ్గర సంఘ స్థాపన, అడవుల్లోనూ కొండల్లోనూ లోయల్లోనూ, కోయ కొండరెడ్డి గొత్తుకోయ ప్రజల మధ్యలో, ట్రైబుల మధ్య, ఆదివాసుల మధ్య కనుక ఈ కొండల్లో పరిసరిని ఈ టీవీలో చూపిస్తున్న కిందన ఇల్లు పైన చర్చిలాగా కడుతున్నాం అంటే కిందదంతా ఓల్డేజ్ హోము. ఇలాంటి అభాగ్యులందరినీ చేర్చుకొని వారికి పేపర్లో యాడిచ్చి వారు ఎవరు కూడా చూసి ఎవరు కూడా తీసుకెళ్ళకపోతే పోలీస్ పర్మిషన్తో మా దగ్గరే వాళ్ళు ఉంచి వాళ్ళు ఎంతవరకు అంటే వాళ్ళ ప్రాణం ఉన్నంత వరకు, మా ప్రాణం ఉన్నంత వరకు వాళ్ళు పోషించాలి, వాళ్ళు నడిపించాలని ప్రేరేపణ కలిగి ఈ ఓల్డేజ్ హోమ్ పెట్టడం జరుగుతుంది. ఈ కడుతున్న మందిరాన్ని మీరు చూస్తున్నారు కనుక మీ తోసింది మీరు సహాయం చేసి త్వరగా మందిరం, ఇంకా గోడలు ఉన్నాయి, మరి ప్లాస్టింగ్లు ఉన్నాయి, కరెంట్ ఉంది, టైల్స్ ఉన్నాయి, ఇవన్నీ చాలా పెద్ద వరకు ఉంది. దయతో ఈ టీవీ చూస్తున్న మీరు దేవునికి బిడ్డలారా ఈ మందిరానికి నిండారా సహకరించి మందిరం త్వరగా ఓపెన్ అయ్యి ఆ మందిర ప్రతిష్ట జరిగి అనేకులు వచ్చి ఆ స్థలంలో ప్రార్థన చేసుకుంటుంటే ఆ ప్రార్థనా ప్రతిఫలం మీ పిల్లల పిల్లలకి ఉండేటట్టు మీరు గుప్పులు విప్పి దేవునికి జీసస్ పవర్ గాస్పల్ మిషన్కి ఈ మిషన్ ఫీల్డ్ రండి, మీరే రండి, కల్లారా చూడండి, మీ తోసింది సహకరించండి.
ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా, ఇల్లు కట్టువారి శ్రమ వ్యర్థమయ్యా. ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా, ఇల్లు కట్టువారి శ్రమ వ్యర్థమయ్యా. ప్రభువా నన్ను నీవు కాయని ఎడలా, నే మేల్కొనియు.
ప్రభునందు ప్రియ ప్రేక్షకులందరికీ నిండార వందనాలు. ప్రియులారా, ఈ సంధ్యాకాల సమయంలో అద్భుతంగా దేవాది దేవుడు సృష్టికర్త అయిన జగద్రక్షకుడిని మహాదేవుడును మన రక్షకుడు ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నిండారు వందనాలు. ఎందుకనగా మనకంట చిన్నవాళ్ళు, మనకంట గొప్ప గొప్ప వాళ్ళు ఈ రోజుని చూడలేక, ఈ దినం చూడలేక ఎంతోమంది భూగర్భంలో కలిసిపోతున్నారు. దేవాది దేవుడు సృష్టికర్త అయినటువంటి మహాదేవుడు మనల్ని ప్రేమించి మనకు ఆయుష్ని పెంచి ఆరోగ్యాన్ని ఇచ్చి ఇలా ముఖాముఖిగా కలుసుకొని ఆ మహాదేవుణ్ణి కొద్దిసేపు ఆరాధించే భాగ్యము, ఆయన చేస్తున్న మేళ్ళు తలపోసుకుంటూ ఆయన స్తుతించే భాగ్యము, ఆయనతో ముచ్చటించి ఆ పరిశుద్ధాత్మ దేవుడు నాతో మాతో మనతో మాట్లాడుతున్న విధానం ఎంత గొప్పదండి, ఎంత గొప్పది, ఎంత గొప్పది. కొద్దిసేపు దేవుని యొక్క పరిశుద్ధ లేఖనాన్ని ధ్యానించుకుందామండి. కొద్దిసేపు చూడండి, పరిశుద్ధ వేద గ్రంథంలో మొదటి రాజుల గ్రంథం 11వ అధ్యాయము 28 నుండి 30 వచనాలు ధ్యానించుకుందాం. అయితే యెరోబాము అని ఇతడు మహాబలాఢ్యుడై ఉండగా యవ్వనుడగు ఇతడు పనియందు శ్రద్ధ గలవాడని సొలొమోను తెలుసుకొని యోసేపు సంతతి వారు చేయవలసిన భారమైన పని మీద అతన్ని అధికారిగా నిర్ణయించెను. అంతటి యెరోబాము యెరూషలేము నుండి బయలు వెడల్పోగా షిలోనీయుడు ప్రవక్తనగు అహీయా అతన్ని మార్గమునందు కనుగొని అహీయా కొత్త వస్త్రము ధరించుకొని ఉండెను. వారిద్దరూ తప్ప పొలంలో మరి ఎవడునూ లేకపోయెను. అంతటా అహీయా తాను ధరించుకుని ఉన్న కొత్త వస్త్రమును పట్టుకుని 12 తునకలుగా చింపి యెరోబాముతో ఇట్లన్ను, ఈ 10 తునకలను నీవు తీసుకొనుము. ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిచ్చింది ఏమనగా, జనులు ఎంత చక్కనట్టు మాట చూడండి. దేవునికి బిడ్డలారా, ఈ యెరోబామును గుర్తించాడు దేవుడు. ఏంటంటే, అయితే యెరోబాము తను అను ఇతడు మహాబలాఢ్యుడై ఉండగా యవ్వనుడు ఇతడు పనియందు శ్రద్ధ కలిగిన వాడు. Glory to the God. Amen, amen, amen. దేవునికి బిడ్డలారా, దేవుడు ఎవరిని ఇచ్చేస్తాడు, ఎవరిని దీవిస్తాడు, ఎవరిని గొప్పవాడిగా చేస్తాడు అన్నది గమనిస్తే పని యందు శ్రద్ధ కలిగిన వాడికి దేవుడు ఇచ్చేస్తాడు. ఇక్కడ చూడండి, సొలొమోను మహారాజు గొప్ప రాజుగా ఉన్నాడు. రాజుగా ఉన్నటువంటి వ్యక్తి ఆ యవ్వనస్తులంటే నేటి దినాల్లో కూడా మోడీ గారు చూడండి, మన ప్రధానమంత్రి గారు యవ్వనస్తులకి యోగాలు నేర్పుతూ రకరకాలు చేస్తున్నారు. పనివాడు మీరు చూడండి, కష్టపడి పనిచేసే వ్యక్తి ఆయన ఎక్కడ మరుగు చేయాలని ప్రయత్నం చేసి చాలా దూరంగా ఎక్కడో పెట్టినా దేవుని ప్రణాళిక, దేవుని చిత్తం ఆ బిడ్డపై ఉంటే ఆయన ఎక్కడ మూలలో ఉన్నా ఆ మూలలో ఉన్న వ్యక్తిని తీసుకొస్తాడు. తీసుకొచ్చి గొప్ప విలువైన వ్యక్తిగా చేస్తాడు. యెరోబాము ఎంత చక్కని మాట చూడండి, ఇక్కడ ఎంత చక్కని మాట. అయితే యెరోబాము అను ఇతడు మహాబలాఢ్యుడై ఉండగా యవ్వనుడగు ఇతడు పని యందు శ్రద్ధ కలిగిన వాడని సొలొమోను తెలుసుకున్ను. దేవునికి బిడ్డలారా, రాజు యెరోబాము బలాఢ్యుడు, పనివాడు, పని యందు శ్రద్ధ కలిగిన. నువ్వే పని చేసినా చేతులెత్తి దండం పెట్టి మరీ చెప్తున్నాను, యవనస్తులైనటువంటి బిడ్డలారా, వృద్ధులైన తండ్రులారా, యవ్వన కాలంలో ఉన్నటువంటి స్త్రీ పురుషులారా, ప్రతి ఒక్కరికి నేను చెప్తున్న మాట ఏంటంటే, నీవు చేస్తున్న పనిలో శ్రద్ధ ఉండాలి. దావీదండి, సొలొమోను మహారాజు తండ్రి దావీదు దేవుని మందిరం కట్టేటప్పుడు దేవుని పని యందు మక్కువతో చేశాడండి. మక్కువ అంటే ఏంటి? ఇష్టపూర్వకంగా చేశాడు. దేవునికి బిడ్డలారా, నేను మా తల్లి, మేము 5 అన్నదమ్ములు, 2 అక్కచెల్లెలు, 7 సంతానం నా తల్లికి నా తండ్రికి. 7 సంతానం అయితే 7గురిలో చదువుకున్న వ్యక్తి నేను ఒక్కనే. మా ఊర్లో నన్ను మా అమ్మ ఎలా పిలిచిందంటే, మా చదువులోడు వస్తున్నాడు, మా చదువులోడు కోసం ఈ అరిసెలు పొంగడాలు ఈ బూర్లు అవి దాయాలని దాచిపెట్టేదండి. దేవునికి బిడ్డలారా, ప్రేమించే వ్యక్తిని తల్లి అయినా తండ్రి అయినా భార్య అయినా పిల్లలైనా ఎవరైనా ప్రేమించే వ్యక్తికి దాచిపెడతారు. ఎవరైనా నాకు ఏదైనా ఇస్తే నేను అది పట్టుకెళ్ళి నా మనవరాలకి ఇస్తే మా మనవరాలు అమాంతంగా వచ్చేసి సందిడి పెట్టేసి ముద్దు పెట్టేస్తుంది. ముద్దు పెట్టి తాత thanks తాత, thanks తాత అని ప్రతిరోజు తెల్లవారు లేచిన వెంటనే ప్రార్థన చేయించుకుంటుందండి. ఆ బిడ్డకి ఎవరు చెప్పారో ఏంటో, దేవుని పాదాల దగ్గర నేను మోకరించి తెల్లవారు 4 గంటలు ప్రార్థన చేస్తే ప్రార్థన అంతా కంప్లీట్ అయిన తర్వాత ఆ కుమార్తె వచ్చి ప్రార్థన చేయించుకుంటుంది. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, ప్రేమించే వ్యక్తి ఏం చేస్తారంటే హత్తుకుంటారు. దేవునికి బిడ్డలారా, నీవు ప్రేమిస్తున్న నిన్ను నా దేవుడు, మన దేవుడు హత్తుకుంటాడు. మిమ్మల్ని హత్తుకొని మీరు చేస్తున్న పనిలో మిమ్మల్ని అభివృద్ధి పరుస్తాడు. నేను చెప్పే మాట ఏంటంటే, వ్యాపారం అవ్వచ్చు, వ్యవసాయం అవ్వచ్చు, ఉద్యోగం అవ్వచ్చు, ఏ పని చేసినా మక్కువతో చేయండి. ఇక్కడ యెరోబాము చూడండి, జాగ్రత్తగా గమనించండి. యెరోబామును ఇతడు మహాబలాఢ్యుడై ఉండగా యవ్వనుడు, ఇతడు పని యందు శ్రద్ధ కలిగిన వాడు. అమ్మా ప్రియ ప్రేక్షకులారా, ఈ సంధ్యాకాల సమయంలో ప్రభువు నీతో నాతో మనందరితో మాట్లాడుతున్న మాట ఏంటంటే, పని యందు శ్రద్ధ కలిగిన వారికి నిండారా దేవుళ్ళు ఉంటాయి. పని యందు దొంగ దొంగ కొంతమంది కాలక్షేపం అయిపోవాలని, టైం ఎంత తొందరగా అవుతుందని వచ్చి కాలక్షేపం చేస్తూ ఉద్యోగాల్లో అవ్వచ్చు, వ్యవసాయంలో అవ్వచ్చు. చాలామంది మా ఏరియా బాగా పల్లెటూరు కాబట్టి, వ్యవసాయదారులు కాబట్టి నేను చూస్తుంటాను, కబుర్లు చెప్తారు, వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళు సాడీలు చెప్పుకొని ఆ చేసే పనిలో పాపం యజమానికి గండు కొడతారు. వాళ్ళు అనుకుంటారు గండు కొడుతున్నారని, కానీ ఆ యజమానుడు నీతి కలిగినోడు కాబట్టి టైంకి ఇచ్చేస్తుంటాడు డబ్బు. కానీ ఆ మోసకరమైన జీవితం ఉందే, ఆ యజమానిని మోసం చేసే జీవితం ఉందే, వాళ్ళు ఎప్పుడూ అభివృద్ధి పొందరని డబ్బులు తీసుకుని రోగాల పాలైపోయి హాస్పిటల్కి వెళ్తారు. ఇది సత్యం. యజమానుడు ఉన్నా లేకపోయినా నన్ను ఒక ఆయన చూస్తున్నాడు, నన్ను ఒక ఆయన నడిపిస్తున్నాడు, నాకు ఒక బలం ఇస్తున్నాడు, నాకు బలము, శక్తి, ఆరోగ్యం ఇవన్నీ ఇచ్చే వ్యక్తి నన్ను చూస్తున్నాడని భయంతో పనిచేసే వ్యక్తి, ఆ పనివాడిని దేవుడు హెచ్చిస్తూ ఉంటాడు. మీకు తెలుసా, ఈ కోయ, కొండరెడ్డి, గొత్తుకోయ, ఈ అడవి మనుషులు, అడవి దొరలు, కొండ దొరల మధ్యలో సేవ చేయటానికి వచ్చేటాడు. నిష్కలంకమైన హృదయంతో నేను నా భార్య పనిచేసాం.
టౌన్లలో, మహాపట్నాల్లో పాత బట్టలుంటే ఆ వ్యక్తులు పాత బట్టలు మాకు ఇస్తే అవి తీసుకెళ్ళి ఆ కొండల మీద బట్ట లేకన్నా గోసీలు పెట్టుకొని జీవిస్తున్న ప్రజలకి ఆ బట్టలు హృదయపూర్వకంగా పట్టుకెళ్ళిస్తాం. ఈ బట్టలు ఇచ్చే వ్యక్తులు ఏం చేస్తారో తెలుసండి మీకు? యథార్థంగా పరిశుద్ధ గ్రంథం చేతి పట్టుకుని చెప్తున్నాడు. బట్టలు కోడేస్తారు పెద్దవారు, ఉద్యోగస్తులు, గొప్ప గొప్ప వాళ్ళంతా బట్టలు కోడేస్తారు. వాళ్ళు బట్టలు ప్యాక్ చేసి ఇస్తారంతే. వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ ఒక్క రూపాయి ఇవ్వరు. ఛార్జీలు కూడా ఇవ్వరండి. ఇవ్వకపోయినా ఎందుకంటే అంత బరువైన బట్టలు మోసుకొని వస్తున్నామంటే అది దేవుడి పెట్టిన భారం. ఆ డబ్బులు మాకు ఖర్చు అయినా ఒక వ్యక్తి, బట్టలేని వ్యక్తి, ఆ గోసి పెట్టుకున్న వ్యక్తికి ఈ ప్యాంటు కానీ, ఈ లుంగి కానీ, ఈ టవల్ కానీ, ఈ బట్టలు ఇచ్చేటోడు వాళ్ళు ఎంత కళ్ళని నీళ్ళు తెచ్చుకుంటారో ఆ బట్టలు ఇచ్చేటోడు వాళ్ళు పొంగిపోతుంటారండి. ఆ పొంగిపోయేటప్పుడు ఎంత శ్రమపడి తీసుకెళ్ళామే ఆ శ్రమంతా మరిచిపోయి వాళ్ళతో పాటు మమేకమైపోయి ఆనందభరితులుగా మేము ఎంతో అనిపిస్తుంటాం. కాబట్టి ఏ పని చేయండి అలా ఆ పనిలో నిమగ్నత కావాలి, ఆ పనిలో యోగ్యునిగా ఉండాలి, ఆ పనిలో శ్రద్ధ వహించాలి. యెరోబాముని చూడండి, యెరోబాము అతడు మహాబలాఢ్యుడిగా ఉండగా యవ్వనస్తుడు అగు ఇతడు పని యందు శ్రద్ధ గలవాడని సొలొమోను గుర్తించాడు. రాజు అయిన సొలొమోను యెరోబాము పనివాడు, యవ్వనస్తుడు పనివాడని, శ్రద్ధ కలిగిన వాడు, ఏ పని చేసినా శ్రద్ధగా చేస్తాడు. దేవునికి బిడ్డలారా, నేను కల్లారా చూశాను. ఒక తమ్ముడు తాగుబోతూ ఎలక్ట్రీషియన్ పని చేస్తాడు, ఎలక్ట్రీషియన్ కరెంటు వర్క్. ఆ కరెంటు పని చేస్తూ ఎప్పుడు తాగుతూనే ఉంటాడు. తాగి ఒక వైరు కలపాల్సింది ఒక వైరు కలిపి ఆ స్తంభం మీద నుండి దబ్బును పడిపోయి చచ్చిపోయాడు. జాగ్రత్త సుమ, నువ్వే పని చేస్తున్నావు ఆ పనిలో శ్రద్ధ లేకపోతే, ఆ శ్రద్ధ లేకపోవడం వల్ల నీ ప్రాణానికి కూడా హాని తెచ్చుకునే పరిస్థితి ఉంటుంది. ఈ సంధ్యాకాల సమయంలో ఈ టీవీ చూస్తున్న ప్రేక్షకులారా, దేవుని యొక్క బిడ్డలారా, నీకు దేవుడు అప్పచెప్పిన ఏ పనో ఆ పనిలో శ్రద్ధ కలిగి ఉండాలి. అది ప్యూన్ పోస్ట్ అయినా, లేదా స్లీపర్ పని అయినా, లేకపోతే మరో పని అయినా ఆ పనిలో శ్రద్ధ కలిగి ఉండాలి. నేను బైబిల్ ట్రైనింగ్ అయ్యేటప్పుడు బాత్రూములు కడగమని మాకు బకెటు ఇచ్చి పంపిస్తే ఆ బాత్రూము తలతల మెరిసేటట్టు మేము బ్రష్ పట్టుకుని తోమి బాత్రూమ్ని క్లీన్ చేసేవారు. ఎన్నో ట్రైనింగ్లు నేర్పారు మాకు. ఆ నేర్పడం వల్ల ఆ కొండల్లో ఆ ప్రజలతో ఎలా మమేకం అయిపోవాలో మాకు నేర్పారు, నేర్చుకున్నాం. ఏదో అఫీషియల్గా వచ్చేసి బైబిల్ ట్రైనింగ్ అఫీషియల్గా వచ్చేసి, ఇప్పుడు నేను ట్రైనింగ్ అయినప్పుడు రూపాయి డబ్బులు కట్టకన్నా వాళ్ళు ఏది చెప్తే ఆ పని చేసుకొని నేర్చుకొని పనిచేసి మేము ట్రైనింగ్ అయ్యాం. నా కొడుకు దగ్గరికి వచ్చేసరికి నా కొడుకుని ఆ పాండిచ్చేరిని, ఆ తమిళనాడు కేరళ అది పాండిచ్చేరిలో ట్రైనింగ్ అయితే 3 సంవత్సరాల ట్రైనింగ్. ఆ ట్రైనింగ్లో నెలకి 2000 రూపాయలు కట్టేవారు. వాళ్ళు అక్కడ చెప్తే నాకు ఫోన్ చేసి బాత్రూమ్ కడగమంటాను, రైట్ చేయమంటారు. వాళ్ళు ఏం చెప్తే వచ్చి నువ్వన్నీ నేర్చుకుంటేనే దేవుని సేవకుడిగా నువ్వు పనిచేస్తావు. నువ్వు అక్కడ ఉన్న అధికారులకి నువ్వు లోబడకపోతే, వాళ్ళు ఎవరంటే దేవుడు ఏర్పాటు చేసిన అధికారులు, వారికి నువ్వు లోబడకపోతే నువ్వు దేవుడికి ఎలా లోబడతావు? కాబట్టి నా కుమారుడా, నీకు ఎన్ని శ్రమలు వచ్చినా అక్కడ చచ్చిపోతే అక్కడ చచ్చిపోగాని ట్రైనింగ్ పూర్తి చేయకన్నా వస్తే మాత్రం నేను ఇక్కడ ఇంటికి రానవనని చెప్పేసరికి ఆ కుమారుడు ఎన్ని కష్టాలు, ఒక్కడ తెలుగుడు లేడు, అందరూ నాగాలాండు ఎక్కడెక్కడో ఈస్ట్ వెస్ట్ ఇండియా ఎక్కడెక్కడో వచ్చి ట్రైనింగ్ అయ్యేవారు, ఒక్కడ తెలుగుడు లేడు. అయినప్పటికీ ట్రైనింగ్ అయ్యి ఇప్పుడు దమ్మున్న సేవ చేస్తున్నాడు. తల్లి తండ్రి లేని అనాథ పిల్లల్ని నేను ఈ కుమార్తెను చేసుకోమంటే చేసుకున్నాడు, అంతేగాని మా మాటకు వ్యతిరేకించలేదు. అలాంటి సేవకుడిగా మంచి భార్యను దేవుడిచ్చాడు. ఇద్దరు భార్య భర్తలు ఘనమైన సేవ ఆ కొండల్లో, కూనవరం పాపికొండల బెల్ట్లో ఆ ఘనమైన సేవ చేస్తున్నారు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, దేవునికి బిడ్డలారా, నువ్వే పని చేస్తే ఆ పనిలో శ్రద్ధ వహించాలి. శ్రద్ధ లేకపోతే నువ్వు అనుకున్న టార్గెట్ని రీచ్ అవ్వలేవు. అందుకనే ఓ భక్తుడు అంటాడు, the life ఈ without target is meaningless and useless అంటాడు. అంటే లక్ష్యం లేని జీవితం నిరార్థకము మరియు నిష్ప్రయోజనం. నీకంటూ లక్ష్యం ఉండాలి, నీకంటూ గోల్ ఉండాలి, నీకంటూ దర్శనం ఉండాలి, నీకంటూ బలం ఉండాలి, నీకంటూ శక్తి ఉండాలి. నీవు శక్తి పొందాలి, నీ బలం పొందాలి, నువ్వు అనుకున్న టార్గెట్ రీచ్ అవ్వాలి, నువ్వు అనుకున్న పనులు చేయాలంటే నీకు శ్రద్ధ కావాలి. దీని అంతటికి మూలం అది. శ్రద్ధ లేకన్నా ఏ పని చేసినా అది సక్సెస్ కాదు. ఏ పని చేసినా అది చిన్న పైన పెద్ద పైన ఏ పనైనా శ్రద్ధ కలిగి చేయాలి. కాబట్టి ఈ శ్రద్ధ వహించిన వ్యక్తికి దేవుడు ఎలా దీవించాడో చూద్దాం. దేవునికి బిడ్డలారా, అయితే యెరోబాము ఇతడు బలాఢ్యుడిగా ఉండగా యవ్వనుడు ఇతడు పనియందు శ్రద్ధ కలిగి ఉన్నాడని సొలొమోను తెలుసుకొని యోసేపు సంతతి వాడినటువంటి వాడిని, అంటే పనిలో నిమగ్నత, పనిలో శ్రద్ధ కలిగిన వ్యక్తి కనుక ఈ వ్యక్తి దాసీగా ఒక సామాన్య వ్యక్తిగా ఆడు పనిచేయడానికి వచ్చిన వాడిని అధిపతిగా నిలబెట్టాడు. ఆ అధిపతి నుండి రాజు అయ్యేటట్టు చేశాడు. మంచి తారాస్థాయికి తీసుకెళ్ళిపోయాడు. దేవుడు ఎప్పుడు కూడా నువ్వు చేస్తున్న ఉద్యోగంలో అవ్వచ్చు, నువ్వు చేస్తున్న పనిలో అవ్వచ్చు, ఎవరొకరు నువ్వు చేస్తున్న ఘనమైన పనులు బట్టి నీ మీద వారు లేనటువంటి కొన్ని కుక్కలు ఉంటాయి. ఈ కుక్కలు ఎప్పుడు మరుగుతూ ఉంటాయి. ఎలా మరుగుతూ ఉంటాయంటే, నువ్వు చేస్తున్న పనిని చూసి వాడు చేయలేక చేతకాక పైనున్న అధికారుల దగ్గర తాళం కొట్టుకుంటూ పాలిష్ కొట్టుకుంటూ ఉంటుంటారు. ఈ పాలిష్ అందరికీ బుద్ధి చెప్పడానికి వాళ్ళకే నువ్వు అన్నం పెట్టేటట్టు చేస్తాడు. నువ్వు దమ్మున్న వ్యక్తిగా నీ పనిలో నిమగ్నమై నువ్వు శ్రద్ధ కలిగి పనిచేస్తే నిన్ను ఒక అధికారిగా చేస్తాడు. అలా చేయగల సమర్థుడైన దేవుడు ఎవరైనా ఉన్నారు భూమి మీద అంటే దమ్మున్న దేవుడైన ప్రభు యేసుక్రీస్తు ఒక్కడే. ఆ యొక్క సిలువ కొయ్య మీద ఇటువంటి దుర్మార్గులందరినీ పాతి పెట్టేశాడు. నీకు ఏవైతే ఆటంకాలు ఉన్నాయో ఆటంకాలన్నీ ఎప్పుడో పాతి పెట్టేశాడు. పాతి పెట్టేసేటప్పుడు ఇప్పుడు జై జీవితాన్ని నీకు ఇస్తున్నాడు.
నీవు చేసే శ్రద్ధగా చేస్తున్న పనుల వల్ల జై జీవితాన్ని ఇస్తున్నాడు. ఈ జై జీవితం నువ్వు పొందాలంటే నీ పనిలో అది యజమానుడా, లేకపోతే వ్యాపారమా, వ్యవసాయమా, ఉద్యోగమా, కూలి పనా, చేతి వృత్తి పనా, ఏ పనైనా మక్కువతో చేయాలి, శ్రద్ధగా పని చేయాలి. శ్రద్ధగా పని చేయకపోతే అది చాలా ఇందాలు చెప్పాను. ఎలక్ట్రీషియన్ కుర్రోడు శ్రద్ధగా తాగేసి పని చేయడం వల్ల సాకుడు చచ్చిపోయాడు. ఒక వ్యక్తి అశ్రద్ధ వల్ల నిండు ప్రాణాలు పోతాయి. ఆ కుటుంబాన్ని నిలబెట్టవలసిన తండ్రిగా నువ్వు శ్రద్ధ వహించకపోవడం వల్ల, నీ పనిలో నిమగ్నత లేకపోవడం వల్ల ఒక కుటుంబం అంతా రోడ్డు పాలైపోద్ది, ఆ కుటుంబ దీపం ఆరిపోద్ది. కనుక ప్రేక్షకులారా, దేవుని బిడ్డలారా, నిండార చేతులెత్తి దండం పెట్టి మరి చెప్తున్నాను, నీవు చేసే పనిలో నిమగ్నత కలిగి శ్రద్ధ వహించి పని చేయండి. నీవు శ్రద్ధ వహించి పని చేయటం వల్ల చూచుతున్న దేవుడు, వింటున్న దేవుడు, సమాధానం ఇచ్చిన దేవుడు. నీ యజమానుడు చూడకపోవచ్చు, కానీ సర్వసృష్టికి యజమానుడైనటువంటి ఆ సృష్టికర్త అయిన మన యజమానుడు నిన్ను మరిచిపోడు. తగిన సమయం ఉంది. పేతురు పత్రికలో అంటాడు, పేతురు పత్రికలో చక్కని మాట అంటాడు, 5వ అధ్యాయంలో 5వ వచనంలో, దీన మనస్కులై దీన మనసు అనే వస్త్రమును ధరించుకొని మిమ్మును అలంకరించుకునడి. దేవుడు అహంకారాలను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును. దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనస్కులై ఉండడి. మొదటి పేతురు పత్రిక 5వ అధ్యాయం 5వ వచనంలో దీన మనస్కులై, మీరందరూ దీన మనసు అనే వస్త్రాన్ని ధరించుకొని మిమ్మల్ని అలంకరించుకునడి. దేవుడు అహంకారాలను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును. దేవుడు తగిన సమయం మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనస్కులై ఉండడి. దేవునికి బిడ్డలారా, దేవుని బిడ్డలు దీన మనస్కులై నీకు ఇచ్చిన పని శ్రద్ధతో చేయండి. శ్రద్ధతో చేసి దీన మనస్కులు అనే వస్త్రాన్ని నేను చాలాసార్లు మా సంఘానికి, మా సావాసంలో Jesus Power Gospel Mission ఈ సావాసంలో పనిచేస్తున్న సేవకులకి నేను చెప్తున్న మాట ఏంటో తెలుసా? దేవుని యొక్క బిడ్డలారా, తగిన సమయంలో మిమ్మల్ని హెచ్చించాలంటే దీన మనసు కలిగి ఉండాలి. మన సేవకులమి దీన మనసు అనే వస్త్రాన్ని ధరించుకోవాలి. నేను అంటాను మా సేవకులకి, పరిశుద్ధత, యథార్థత, నీతి, ఈ మూడు వస్త్రాలు ఎలాగైతే తెల్ల బట్టలు, రంగు బట్టలు, రకరకాల బట్టలు వేసుకుంటారో, మీ శరీరాన్ని ఎలా కప్పుకుంటారో, అలాగే దేవుని దగ్గర దీన మనసు అనే వస్త్రాన్ని ధరించుకోండి, పరిశుద్ధత అనే వస్త్రాన్ని ధరించుకోండి, నీతి అనే వస్త్రాన్ని ధరించుకోండి, యథార్థత అనే వస్త్రాన్ని ధరించుకోండి. ఈ వస్త్రాలే నీకు ఆకలి దప్పుకలేని రాజ్యంలోకి యుగయుగాలు కూడా ఆ మహాదేవునితో బంగారు పీదుల్లో తిరిగే ఆ మహాదేవుని దగ్గర పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుని కోటాను కోట్ల దేవదూతలతో, కేరేబులతో, శరాపులతో గాన ప్రతిగానం ఉంచున్న ఆ మహాదేవుని దగ్గర యుగ యుగాలు నీకు ఉండేటట్టు చేయగల సమర్థుడైన దేవుడు నీ పనిలో నిమగ్నమై ఈ దీన మనసు అనే వస్త్రాన్ని, పరిశుద్ధత అనే వస్త్రాన్ని, యథార్థత అనే వస్త్రాన్ని, నీతి అనే వస్త్రాన్ని ధరించుకుంటే నిన్ను యుగ యుగాలు కూడా ఉంచుతాడు. అంత గొప్ప దేవుడిని మనం నమ్ముకున్న దమ్మున్న దేవుడు అండి. ఇలాంటి దేవుడు ఎక్కడున్నా, ఎవరైనా ఇటువంటి వాగ్దానాలు చేసిన దేవుడు ఎవరైనా ఉన్నారా భూమి మీద? ఎవరైనా ఉన్నారా? ఎవరు లేరు. అటువంటి దమ్మున్న దేవుడు లేడు. నీవు ఈ పని చేయి. చూడండి, నా పిల్లలు, మా మనవడు మనవరాలు, వాళ్ళ కోసం ఎక్కువ చెప్తున్నానని మీరేమనుకోకండి. ఎందుకు ఆ మాట అంటున్నా అంటే, నేను అలసిపోయి వెళ్ళానంటే నా మనవడు తాత తాత వెళ్ళిపోతున్నానా వెళ్తానంటే వెళ్ళొద్దని బలవంతాన్ని కూర్చోబెట్టేస్తాడు. కూర్చోబెట్టి నీరసంగా ఉంది నాన్న అంటే ఆ కాలు పట్టుకొని నొక్కేస్తుంటాడు. ఎప్పుడైతే ఆ పిల్లలు ఆ పని చేస్తుంటే వాళ్ళ మీద ప్రేమ పెరుగుతుంది. అలాగే నా దేవునికి ఇష్టమైన జీవితాన్ని జీవిస్తే నా అవసరతలు ఏంటో అక్కర్లేంటో బహుగా ఎరిగినవాడు. మత్తయి సువార్త 6:32 వచనంలో అంటాడు, మొదటిగా నా నీతిని నా రాజ్యాన్ని వెతకండి, అప్పుడు ఇవన్నీ మీకు ఏ అవసరమో ఏది అవసరమో అది క్రీస్తు యేసు మహిమలో నుండి మీ ప్రతి అవసరతను తీరుస్తాడు. కనుక నా సబ్జెక్ట్ ఏంటంటే, నా యొక్క మాటలు ఏంటంటే, పనిలో శ్రద్ధ కలిగి ఉండాలి. యెరోబాము పనిలో శ్రద్ధ కలిగిన వ్యక్తి కనుక రాజుగారి దృష్టిలోకి వెళ్ళాడు. రాజుగారు అధికారం ఆయనకి ఇచ్చాడు. ఈ భూమి ఆకాశాన్ని సమస్తాన్ని సృష్టించిన సృష్టికర్తను, సకల జీవరాశుల్ని సృష్టించి సర్వ జీవరాశిని పోషిస్తున్న ప్రియ పరలోక తండ్రి నిన్ను చూస్తున్నాడు. మనం నమ్ముకున్న దేవుడు, చూచుతున్న దేవుడు, వింటున్న దేవుడు, సమాధానం ఇచ్చింది. ఇంత గొప్ప దేవుడు ప్రపంచంలో లేడండి. ఇలాంటి దమ్మున్న దేవుడిని నమ్ముకున్నాం కనుక నీవు చేస్తున్న పనిలో నిమగ్నమై పని యందు శ్రద్ధ కలిగి ఉండండి. ఎప్పుడైతే పని యందు శ్రద్ధ కలిగి ఉంటాం అప్పుడు దేవుడు మనల్ని, మన పిల్లల్ని, పిల్లల పిల్లలు దీవిస్తాడు. ఇలాంటి గొప్ప దేవుడు ఎక్కడున్నారండి? దేవుని కోసం గోరంత చేస్తే కొండంత నీకు సమృద్ధినిస్తాడట. దేవుని కోసం ఒక అడుగు ముందుకొస్తే 10 అడుగులు ముందుకేసి సంకనెత్తుకొని నడిపిస్తాడు. మన చేసే పని ఇష్టపూర్వకం చేయాలి. దావీదు మక్కువతో చేశాడు, మక్కువతో చేశాడు అంటే ఇష్టపూర్వకంగా చేశాడు. కనుకని దేవుడు ఆయన హెచ్చించాడు. ఆయన రాజు చేస్తూ ఆయన తర్వాత తన కుమారుడైన సొలొమోను రాజుని, సొలొమోన్ని రాజుని చేశాడు. ఆయన తర్వాత తన పిల్లలైన యెరోబాముని ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే శ్రద్ధతో ఎంత గొప్ప దేవుడు ఆయన. చూడండి ఎంత గొప్ప దేవుడు అంటే శ్రద్ధ కలిగిన వాడు. అంటే దేవునికి బిడ్డలారా, కొంతమంది తన తండ్రిని బట్టి, తన తల్లిదండ్రులు బట్టి, ఆస్తిని బట్టి, అంతస్తుని బట్టి, ఆ యొక్క పేరు ప్రఖ్యాతులు బట్టి ఎవర్రా నువ్వంటే పలానోడు కొడుకునండి అండి గర్వంగా చెప్పుకుంటాడు.
ఇక్కడ యెరోబాము అలా చేయలేదు. నా తండ్రి రాజు, నా తండ్రి అది ఇది అని చెప్పుకోలేదు. తనకి అప్పచెప్పిన పనిలో శ్రద్ధ కలిగి తన తండ్రినో ఎవరినో మధ్య పెట్టుకొని బతికేయట్లేదు. కొంతమంది అలాగే బతికేస్తుంటారు. వాళ్ళ తండ్రి పేరు చెప్పుకొని, వాళ్ళ తల్లి పేరు చెప్పుకొని ఏదోలా బతికేస్తుంటారు. కాబట్టి అది దేవునికి ఇష్టం లేదు. నీకు ఇచ్చిన టాలెంట్ని బట్టి, నీకు ఇచ్చినటువంటి సామర్థ్యతను బట్టి, నీకు ఇచ్చినటువంటి శక్తిని బట్టి, నీకు ఇచ్చిన జ్ఞానాన్ని బట్టి, నీకు ఇచ్చిన చదువును బట్టి నీవు ఉన్నతమైన స్థాయి ఎదగాలి. నీ కాలుతో, నీ శక్తితో, నీ బలంతో నువ్వు పైకి రావాలి. కానీ నీ తల్లిదండ్రులు సంపాదించిన సంపాదన మీద ఆధారపడి నాకేటి మా అమ్మ నాన్న సంపాదిస్తున్నారు తెగ నాకు పెడుతున్నారని వాటి మీద ఆధారపడి నీ జీవితం కట్టుకుంటే ఒకరోజు అనుకోకుండా ఏ యాక్సిడెంట్లో చనిపోయారంటే నువ్వు రోడ్డు పాలు అయిపోతావు. నా నీ యొక్క టాలెంట్ని బట్టి, నీ చదువుని బట్టి, నీ జ్ఞానాన్ని బట్టి, దేవుడిచ్చిన జ్ఞానంతో నీ పనిలో నువ్వు శ్రద్ధ కలిగి ముందుకు సాగాలి. అలా చేసినప్పుడండి మిమ్మల్ని గొప్ప ఇచ్చేస్తాడు. కాబట్టి యెరోబాములాగే కష్టపడి శ్రద్ధ కలిగి పనిచేసి ఉన్నతమైన స్థాయిలో మీరు అందరూ ఎదగాలని ఆశిస్తూ ఈ మాటలు ముగిస్తుంది. Thank you, thank you all. ప్రార్థన చేసుకున్నాం. ప్రార్థన చేసుకునే ముందు ఒక మాట, దేవునికి బిడ్డలారా, ఈ కడుతున్న మందిరం మీరు చూస్తున్నారు. కిందని ఈ యొక్క వృద్ధులు ఆశ్రమం, ఓల్డేజ్ హోమ్ అని బస్ స్టాండ్ దగ్గర, రైల్వే స్టేషన్ దగ్గర అభాగ్యులుగా పడిపోయి ఒంటి మీద బట్ట లేకుండా ఉంటున్న వ్యక్తుల్ని తీసుకెళ్ళి వాళ్ళని వైద్యం చేయించి, మంచి కటింగ్ చేయించి, వస్త్రాలు మంచి వస్త్రాలు వేసి, వాళ్ళని పేపర్లో ఫోటో వేసి వారి పిల్లలు కానీ వారి బంధువులు కానీ ఎవరైనా వచ్చి తీసుకెళ్తారని పేపర్లో వేస్తుంటాం. ఎవరు తీసుకెళ్ళకపోతే వారి ప్రాణం ఉన్నంత వరకు మాతోనే ఉంటారు. మా ప్రాణం ఉన్నంత వరకు వారిని పోషిస్తూనే ఉంటాం. ఈ ఘనమైన పరిచర్య జరగాలని అంటే టీవీ చూస్తున్న ప్రియ ప్రేక్షకులారా, ఈ మందిర నిర్మాణం కిందని ఓల్డేజ్ హోము, పైన చర్చి, ఈ మందిర నిర్మాణం కోసం మీరు కలిగింది మీరు సహాయం చేయండి. మన పరిచర్య ఆంధ్ర, తెలంగాణ, సత్యశీలి, ఒరిస్సా, మహారాష్ట్ర సంఘం లేని దగ్గర సంఘ స్థాపన, కొండల్లోనూ లోయుల్లోనూ అడవుల్లోనూ సంఘాలు లేని దగ్గర సంఘ స్థాపన. భయంకర ఒరిస్సాలో మొన్న మన సేవకుని కొట్టేసి రోడ్డు మీద వేసిస్తే అక్కడ ఉన్న సేవకులు తీసుకెళ్ళి హాస్పిటల్కి వేస్తే నేను నా భార్య వెళ్ళి వాళ్ళు పలకరించి వారి స్థితిగతులు చూసి వారు కొంత సహాయం చేసి వారి పరిచర్యని బలపరిచి వచ్చాం. ఇలాగా మా పరిచర్య ఏదో ప్లెయిన్ రోడ్లో ఉన్నటువంటి పరిచర్య కాదు, కొండల్లో లోయల్లోనూ రాళ్ళు రప్పలు ఉన్నటువంటి స్థలాలకు వెళ్ళి అడవుల్లోనూ కొండలను లోయల్లో చేస్తున్న పరిచర్య ఇది. ఈ పరిచర్య మీరు చూస్తున్నారు. బైబిల్ ట్రైనింగ్ అని అడవుల్లో తాటాలు గుడిసెలు వేసి రేకుల షెడ్లు వేసి చేస్తున్న పరిచర్య అనేక సంఘాలు. మా ఆశంతా ఒకటే, ఆస్తులు సంపాదించండి కాదు, ఆత్మలు సంపాదించాలి. ఆత్మల సంపాదన కోసం ఎంత దూరమైనా పరిగెడుతూ మా దగ్గర బైబిల్ ట్రైనింగ్ అవుతున్న పిల్లలు కూడా అలా తరఫీదు చేసి దేవుని కోసం అనేక సంఘాలు కట్టడానికి, ఆత్మలు సంపాదించడానికి పరిగెడుతున్న పరిచర్య Jesus Power Gospel Mission. కనుక ఈ పరిచర్యలో ప్రేరేపణ కలగచేసి ఈ వృద్ధులు అభాగ్యులైనటువంటి రోడ్ల మీద, రైల్వే స్టేషన్ దగ్గర పడి ఉన్నటువంటి వృద్ధులకి ఆహారం పెట్టి వారిని పోషించడానికి ఒక దర్శనం కలిగి ఉన్నాం. కనుక మేము చేస్తుంది బాగా పల్లెటూరులో చేస్తున్నాం కనుక ఈ వృద్ధుల కోసం ఏదైనా అనారోగ్యం వస్తే, బలహీనత వస్తే వారిని హాస్పిటల్ తీసుకెళ్ళడానికి ఒక వ్యాన్ కావాలి. అది పాతదైనా పర్లేదు, కొత్తదైనా మీకు ప్రేరేపణ కలిగితే మీ దగ్గర వేస్ట్గా పడి ఉంటే మాకు అనుగ్రహించండి. మేము ఆ వృద్ధులు ఆ ఓల్డ్ ఏజ్ హోమ్కి వారి కోసం అది ఉపయోగిస్తాం. దాని ద్వారా మీరు, మీ కుటుంబం, మీ పిల్లలు దీవించబడతారు. దేవునికి ఇచ్చి ఇంతవరకు పాడైపోయిన వాళ్ళు ఎవ్వరు లేరండి. దేవుడికి ఇచ్చి విస్తారంగా దీవించబడిన వాళ్ళు అనేకులు ఉన్నారు. కాబట్టి మీరు మీ పిల్లలు దీవించబడాలని ఈ జీసస్ పవర్ గాస్పల్ మిషన్కి, ఓల్డ్ ఏజ్ హోమ్కి, కిందని ఓల్డ్ ఏజ్ హోమ్ పైన చర్చి ఇది కట్టబడడానికి మీరు ఇప్పుడే, మీరు ఒకవేళ ఈ మిషన్ ఫీల్డ్ చూస్తానంటే రండి, తీసుకెళ్తాం, కళ్ళారా చూసి చేయండి. ఒకవేళ రాలేని స్థితిలో మీరుంటే ఈ కనిపిస్తున్న ఫోన్ నెంబర్లకి ఫోన్పే చేయండి. మీకు కలిగింది మీరు పంపించండి. దాని ద్వారా 30 60 100 1000లుగా మీరు ఫలించి విస్తారంగా దీవించబడతారు. కాబట్టి ప్రేక్షకులారా, చేతులెత్తి దండం పెట్టి చెప్తున్నాను, ఈ పరిచర్య దేవునిది, మనది కాదు. దేవుని పరిచర్య. దేవుని కోసం మీరు మేము కలిపి దేవుని రాజ్య స్థాపన కొరకు అభాగ్యులైనటువంటి ఈ వృద్ధుల కోసం, ఓల్డేజ్ హోము దీనికోసం సహాయం చేసి మీరు మీ పిల్లలు దీవించబడతారని ఆశిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. చిన్న ప్రార్థన. పరిశుద్ధ మా కన్న తండ్రి, ఈ సంధ్యాకాల సమయంలో ఈ old age home Jesus power gospel mission యావత్తు భారతదేశంలో ఆంధ్ర, తెలంగాణ, ఒరిస్సా, ఛత్తీస్గఢ్, మహారాష్ట్రలో అయా లిపిలేని భాషలో కోయ, కొండ్రెడ్డి, గొత్తుకోయ, లంబాడి, గదబ రకరకాల భాషల్లో జరుగుతున్న ఈ ఘనమైన పరిచర్యని మీరు మాత్రమే హెచ్చించగలరు, మీరు మాత్రమే జరిగించగలరు. మా ప్రాణం ఉన్నంత వరకు యథార్థంగా, పరిశుద్ధంగా, నీతిగా ఈ పరిచర్య చేసి కొన్ని సంఘాలు కట్టి కొన్ని ఆత్మల్ని చేతికి అప్పచెప్పి అభాగ్యులైనటువంటి ఈ వృద్ధుల్ని కొంతమందిని పోషించడానికి మా చేతుల్ని, ఈ టీవీ చూస్తున్న ప్రేక్షకులకు చేతుల్ని బలపరిచి ఈ పరిచర్య కొనసాగించమని, మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందమని మా ప్రభును మా రక్షకుడు యేసుక్రీస్తు వారి దివ్యనామమున ప్రార్థించి అడుగు పొంది ఉన్నాం మా పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you. Thank you, thank you all.
ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా, ఇల్లు కట్టువారి శ్రమ వ్యర్థమయ్యా.